హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను నా స్టవ్ని నేనే ఎలా రిపేర్ చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను. ఒక టూ డేస్ నుంచి నాకు ఈ ప్రాబ్లం వచ్చిందండి. పెద్ద స్టవ్ అసలు మంటే రావట్లేదు, చిన్న స్టవ్ కొంచెం మంట తగ్గింది. నేను అప్పుడప్పుడు చేసుకుంటానే ఉంటానండి, ఎందుకంటే నాకు వంట తొందరగా అవ్వాలి కదా. కొంచెంసేపు హైలో కొంచెంసేపు సిమ్లో అట్ట పెట్టుకుంటాను కదా క్యారేజీ కోసం. అందుకోసం నేను మీకు యూస్ అయినట్టు ఉంటుంది అనేసి నేను ఇప్పుడు చూపిస్తున్నాను. యాక్చువల్గా స్టా షార్ట్ వీడియోనే తీద్దాం అనుకున్నాను, కానీ ఇది అందరూ తెలుసుకోవాలా, మళ్ళీ మీకు అర్థమవుతుందో లేదో అన్న ఉద్దేశంతో నేను ఫుల్ వీడియో పెడుతున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. స్టవ్ కట్టేసిన తర్వాత అవన్నీ తీసేసుకోవాలి. బాగా క్లోజ్లో పెడుతున్నాను మీకు అర్థం కావాలి అనేసి. నల్ల పైపు కనిపిస్తుంది కదండి స్టార్టింగు, ఆ స్టార్టింగ్ నుంచి మనం సిలిండర్ ఆ నల్ల పైపులోంచి మనకు సిలిండర్ వస్తుంది కదా. ఫింగర్ లోపలికి పెడతాను చూడండి నేను. ఆ హోల్ లోపల ఆ హోల్ లోపల సన్నటి ఉంటుందండి, సన్నటి హోల్ ఉంటుందండి సిలిండర్ వచ్చేది. ఆ హోల్ లోపల చాలా సన్నటి హోల్, ఎంతదంటే గుండి సూదంత హోల్ ఉంటుంది. దానిలో నుంచి మనకు సిలిండర్ వస్తుంది మన దాని బర్నర్స్లోకి. మనం దాని లోపల పిన్ను తీసుకొనేసి, చాలా చిన్న సైజులో ఉండాలండి పిన్ను, ఎంత చిన్నదైతే అంత మంచిది. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓపిక ఉంది చేయగలము అనుకుంటేనే చేయండి. ఎందుకంటే సన్న పిన్ను దానిలో పెట్టి హోల్ లోపల పెట్టినప్పుడు అది దాని లోపలికి ఇరుక్కుపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. ఓపిక ఉంది మా వల్ల అవుతుంది చేసుకోగలము అంటేనే చేసుకోండి. ఎందుకంటే ఇది సెన్సిటివ్ విషయము. ఎందుకంటే సిలిండర్ అంటే ఆ ముళ్ళకేమైనా ఇరుక్కుపోయి మీరేమన్నా స్టవ్ వెలిగించారంటే మళ్ళీ ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నేనైతే దగ్గర దగ్గర ఒక ఫోర్ ఇయర్స్ నుంచి నేనే చేసుకుంటున్నానండి. అంతకుముందు మా అన్నయ్య చేసేవాడు, స్టవ్ ఏమన్నా రిపేర్ ఉన్నే అట్లాంటివన్నీ మా అన్నయ్య వచ్చి చేసేవాడు. కానీ ఇప్పుడు ఒక నాలుగు సంవత్సరాల నుంచి నేనే చేసుకుంటున్నాను. సన్న పిన్నిని లోపలికి బయటికి అట్లా లైట్గా వంచుకున్నానండి, మరీ కాదు, లో లైట్గా వంచుకున్నాను. ఆ హోల్ లోపలికి ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి అనుకోవాలి. దానిలో డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే రాలుతుందండి కిందకి, ఒక చిలుం మాదిరిగా మనం పిన్నుని లోపలికి బయటికి అన్నప్పుడు రాలుతుంది కింద స్టవ్ పైనే. మనం అది గమనించవచ్చు. నాకు మసగ్గా ఉన్నందువల్ల కెమెరా మీకు క్లియర్గా కనిపించట్లేదు.
మీరు స్టవ్ని ఒక్కసారి వెనక్కి తిప్పి చూసారంటే మీకు అర్థమవుతుంది. ఆ పైపులోకి ఆ వైట్ పైప్ ఉంది కదండి, ఆ బ్లాక్ పైపు కలెక్షన్ ఉంది కదా, ఆ కనెక్షన్ లోపలికి సన్న హోల్ అండి అది వచ్చేసి దానిలో అన్నారనుకోండి, పిన్ను లోపలికి పెట్టి చాలా సెన్సిటివ్గా అనాలండి, ఇరిగిపోతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దాంట్లో ఇరగకుండా చాలా సెన్సిటివ్గా లో వెనక్కి ముందుకి వెనక్కి ముందుకు అన్నందువల్ల అదంతా రాలిపోతుంది. ఇప్పుడు పెట్టి చూస్తాను, మీకు చూపిస్తానండి. అవంతా లైట్గా తుడుచుకుంటున్నాను గట్టిగా అదిం పెట్టి, ఎందుకంటే హోల్స్ లోపల డస్ట్ ఏమన్నా దుమ్ము లాంటిది ఉంటుంది కదా. నేను ఇట్లాంటివన్నీ ఏ రెండు నెలలకో మూడు నెలలకో తుడుస్తానండి. స్టవ్ అయితే రోజు తుడుచుకుంటాను, కానీ వీటితో అవసరం ఉండదు అన్నట్టు నేను హడావిడి పరుగుల మీద ఉంటాను. నేను చేసేదే మీకు చూపిస్తున్నాను. నేను చాయ్ పెట్టానండి, అందుకే స్టవ్ కొంచెం గోరువెచ్చగా ఉంది. అదంతా కొంచెం అదిం పెట్టి తుడుచుకున్న తర్వాత ఇప్పుడు మంట ఎట్లా వస్తుందో వెలిగించి చూద్దాము. అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే కూడా మనకు స్టవ్ను బయటకు తీసుకెళ్లాల్సిన అవసరమే రాదండి. చూడండి, ఇప్పుడు నా వరకు నాకు కవర్ అయిపోయిందండి. నేను స్టవ్ బయటకి ఇవ్వకుండా రిపేర్కి నా వంటకు సరిపడా మంట వచ్చిందండి. మరీ బాగా పెద్ద మంట వస్తుందని నేను చెప్పను, కానీ నా వంటకు సరిపోయేటట్టుగా నేను చేసుకున్నాను. నేను త్రీ ఫోర్ ఇయర్స్గా నేనే మెయింటైన్ చేసుకుంటున్నానండి. ఇది అందరూ మీరందరూ నేర్చుకోవాలనే ఉద్దేశంతో నేను ఫుల్ వీడియో పెట్టాను. అందరూ నేర్చుకోవాలనేసి నా ఉద్దేశము. మీకు అందరికీ యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. Thank you for watching అండి.